విశాఖ ఉక్కులో స్థానికులను కాదని స్థానికేతరులను కాంట్రాక్టు పనుల్లో పెట్టుకుంటే ఉపేక్షించబోము అని తెదేపా నేతలు స్పష్టం చేశారు. ఈ మేరకు పాతగాజువాక TDP కార్యాలయంలో నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాసరావు అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్లు పల్లా శ్రీనివాసరావు, గంధం శ్రీనివాసరావులు మాట్లాడుతూ విశాఖ ఉక్కును కాపాడుకోవడం కోసం కూటమి ప్రభుత్వం కృషి చేస్తూ ఉంటే దానిపైన వైసీపీ విష ప్రచారం చేస్తుంది అని మండిపడ్డారు. ఉక్కులో తొలగించిన కాంట్రాక్టు కార్మికుల స్థానంలో పొరుగు రాష్ట్రాల వారికి అవకాశాలు కల్పించడం బాధాకరమన్నారు. ఆయా విభాగాల్లోని ఏజెన్సీలు నిర్వాసితులు, స్థానికులకు ముందు ప్రాధాన్యత కల్పించాలి అని డిమాండ్ చేశారు. స్థానికేతరుల నియామకాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించబోమని స్పష్టం చేశారు.
నిర్వాసితులన్నా అక్కడ పనిచేస్తున్న ప్రతి ఒక్కరన్నా తెలుగుదేశం పార్టీకి కానీ, అలాగే గాజువాక శాసనసభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ, లేకపోతే కూటమి ప్రభుత్వానికి కానీ అపారమైన ప్రేమాభిమానులు ఉన్నాయి. ఈ సంస్థ ఎన్నప్పుడు కష్టాల్లో ఉన్నా గతంలో ఆదుకున్నది నారా చంద్రబాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ, కూటమి ప్రభుత్వమే. ఈరోజు కూడా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు పరిశ్రమ పరిరక్షణ తీసుకొచ్చి కార్మికుల్ని, నిర్వాసితుల్ని గుండెల్లో పెట్టుకున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం. నరేంద్ర మోడీ గారిని ఒప్పించి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, స్థానిక పార్లమెంట్ సభ్యుల కృషితో, పల్లా శ్రీనివాస్ గారు చొరవతో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒక అద్భుతమైన ప్యాకేజ్ తీసుకొచ్చి ప్లాంట్ను పరిరక్షించాం. అదే దురదృష్టమైన సంఘటన ఏంటంటే కొంతమంది అంటే వైకాపా ఇచ్చిన చిల్లరకు ఆశపడి కొన్ని వామపక్ష పార్టీలు, సి ముఖ్యంగా సిపిఎం, అలాగే సిఐటియు ప్రభుత్వం పైన, కూటమి నాయకులపైన అవాకులు చవాకులు మాట్లాడుతూ నిర్వాసితుల్లోనూ అలాగే కార్మికుల్లోనూ అనేక ఆందోళన కార్యక్రమ ఆందోళన కలిగించే చర్యలు పాల్పడుతున్నారు. ఇది అత్యంత బాధాకరము, అత్యంత ఆక్షేపణీయము. మేము ఒకటే చెప్తున్నాం, గా ఈ గాజువాకలో కాదు రాష్ట్రంలో ఎక్కడ ఎవరిని అడిగినా గౌరవ శాసనసభ్యులకి, పల్లా శ్రీనివాస్ గారికి నిర్వాసితులన్నా, కార్మికులన్నా, కాంట్రాక్ట్ కార్మికులన్నా అపారమైన ప్రేమ, దాన్ని ఎవ్వరూ చెరిపేయలేరు. ఏదో కొంతమంది చిల్లర రాజకీయాలు పాటలు పాడుతూ తమ ఉనికిని చాటుకోవడానికి తప్పులు చేస్తున్నారు. అయితే కాంట్రాక్ట్ కార్మికులు తొలగించారు, నిర్వాసితులు తొలగించారని చెప్పి రకరకాల పరి ప్లాంట్ పరిరక్షణలో భాగంగా కొన్ని నిర్ణయం తీసుకొచ్చారు. కొంతమంది ఇబ్బంది కలగడం అది వాస్తవమే. అయితే మేము కోరేది అంటే యాజమాన్యం కూడా యాజమాన్యం కూడా మానవీయ కోణంలోనే ఈ సమస్యను పరిష్కరించాలని మరి పల్లా శ్రీనివాస్ గారు ఇచ్చిన ఆదేశాల మేర వారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది మానవీయ కోణంలోనే పరిష్కరించాలి. ఎందుకంటే నిర్వాసితులు భూములు ఇచ్చారు, దశాబ్దాల కాలంగా కొంతమంది కాంట్రాక్ట్ కార్మికులు కూడా పనిచేస్తూ ఈ సంస్థ పరిరక్షణ పనిచేశారు. అయితే మా ఆక్షేపణ ఏంటంటే, కొంతమంది కాంట్రాక్ట్ కాంట్రాక్టర్ కార్మికుల్ని గోస్ట్ ఎంప్లాయీస్గా తెచ్చుకొని కొన్ని కొంతమంది యూనియన్ నాయకులు ఆ అది వారిని అన్యాయం చేసి వారిని డబ్బులు వసూలు చేశారన్న దాని మీద మా ఆక్షేపణ తప్ప మేము ఎన్నడూ కూడా కార్మికులు, విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులన్నా, నిర్వాసితులన్నా, అక్కడ సంస్థకు పరిరక్షణ పనిచేసిన ప్రతి ఒక్కరన్నా తెలుగుదేశం పార్టీకి కానీ, కూటమి ప్రభుత్వానికి కానీ, పల్లా శ్రీనివాస్ కానీ, భరత్ గారికి కానీ ప్రతి ఒక్కరికి ప్రేమాభిమానులు, దాన్ని ఎవరూ చెరిపేయలేరు. అయితే ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నాం, కొంతమంది ఏం చేస్తున్నారంటే స్థానికులను తొలగించి ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి ఉపాధి అవకాశం, దాన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. మా డిమాండ్ ఒకటే, ముందుగా నిర్వాసితులకి, భూములు త్యాగాలు చేసిన నిర్వాసితులకి మొదటి ఉపాధి కల్పించాలి. అలాగే ప్లాంట్ని నమ్ముకొని సుదీర్ఘ కాలం పాటు కాంట్రాక్ట్ కార్మిక పరిచయం మొదటి ప్రయారిటీ ఇవ్వాలి. స్థానికులకి అవకాశం కల్పించిన తర్వాత ఒకవేళ ఏదైనా ఉంటే మిగతా జిల్లాలకు ఇవ్వాలి. అలాగే రాష్ట్రంలో ఏమైనా ఉంటే తప్ప వాస్తవంగా స్థానికులకి అవకాశం కల్పించాలని చెప్పేసి మా డిమాండ్. దాన్ని మీరు యాజమాన్యం, ముందుగా యాజమాన్యం, ఎందుకంటే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చాం, గనులు ఇచ్చాం, గర్భం నుంచి ఇసుక ఇచ్చాం, రకరకాల పరిరక్షణకి కావాల్సిన అన్ని విధాలా సహకరిస్తున్నారు. కానీ యాజమాన్యం వారు కూడా దయచేసి స్థానికులు, నిర్వాసితులకు కానీ, సుదీర్ఘ కాలం పాటు పనిచేసిన కాంట్రాక్ట్ కార్మికులకు కానీ మీరు మీరు మొదట ఉపాధి కల్పించిన తర్వాతే మీరు మీ కార్యక్రమం చేయాలి. మరి ఎందుకంటే ప్లాంట్ ప్లాంట్ని కాపాడుకునేది వారే కాబట్టి వారికి ప్రయారిటీ ఇవ్వాలి. ఇతర రాష్ట్రాల వారికి మీరు అవకాశం ఇస్తే లేనిపోని సమస్యలకు మీరు గురి కావస్తుందని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తూ.
స్టీల్ ప్లాంట్ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ దగ్గర ఇతర రాష్ట్రాల నుంచి అంటే ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఆ ప్రాంతాల నుంచి ఎక్కువగా స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ వర్కర్గా చేపించుకోవడానికి మళ్ళీ మేనేజ్మెంట్ తీసుకొచ్చి అక్కడ నిన్న సేఫ్టీ చేసేటప్పుడు ఎవరైతే నిర్వాసితులు are card holder ఉన్న వాళ్ళు గతంలో స్టీల్ ప్లాంట్లో చేస్తూ వాళ్ళని చాలామందిని తీసేశారో వాళ్ళ కాంట్రాక్ట్ వర్కర్స్ అందరూ కూడా అక్కడికి వచ్చి వాళ్ళని గౌరవ చేయడం జరిగింది. ఎందుకంటే ఎనిమిది వేల పైచీలకే ఇంకా ఆరు కార్డులు ఉండిపోయాయి. వాళ్ళందరూ కూడా స్టీల్ ప్లాంట్లో ముందు ఉపాధి కల్పించాలి. వాళ్ళు కల్పించుకుంటా ఈ గత మూడు నాలుగు సంవత్సరాలుగా మూడు నాలుగు నెలల నుంచి సుమారుగా నాలుగు నుంచి ఐదు వేలు ఎవరైతే కాంట్రాక్ట్ వర్కర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా తీపించేసి, ఎందుకంటే ఎక్కువ అయిపోయారు, గతంలోనే ఎక్కువ వేయించేసుకున్నారు, దానివల్ల మాకు అవసరం లేదు మేము తీసేస్తున్నాం అని చెప్పేసి మేనేజ్మెంటు అదేవిధంగా సీఎండి కూడా స్టేట్ గవర్నమెంట్కి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి తప్పుడు నివేదిక ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే ప్రభుత్వం కూడా నమ్మి అవును ఎక్కువ అవుతుందేమో చెప్పేసి తీసేయడం, తర్వాత దానివల్ల లోకల్గా ఉన్న నాయకులు మేము ఇబ్బంది పడే పరిస్థితి ఈరోజు పరిస్థితి ఉంది. స్థానిక శాసనసభ్యులు కానీ, లోకల్గా ఉన్న కార్పొరేటర్లు కానీ, ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఎవరినైతే ఈ ఒరిస్సా నుంచి కానీ, ఛత్తీస్గఢ్ నుంచి కానీ, ఇతర రాష్ట్రాల నుంచి ఎవరినైతే తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్లో పని చేయించాలనుకుంటున్నారో వాళ్ళు తక్షణమే అది విరమించుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఒరిస్సా మన ఉద్యోగం కోసం అక్కడ టెస్ట్ ఉందంటే టెస్ట్ కోసం వెళ్ళేటప్పుడు వెళ్తే మన సర్టిఫికేట్లు తీసుకొని చింపే పరిస్థితి ఉంది అక్కడ ఒరిస్సాలో ఉన్న అక్కడ ఉన్న ప్రజలు. మా ప్రాంతంలో మేమే చేసుకోవాలి, ఎవరు ఇతర రాష్ట్రాల నుంచి రాకూడదని చెప్పే పరిస్థితి ఉంది. అలాంటప్పుడు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఏ విధంగా పనిచేస్తారు? ఇక్కడ ఎవరూ లేకపోతే, ఇక్కడ చేయడానికి మనుషులు లేకపోతే ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాలను తెచ్చుకోవాలి. ఇక్కడ కాంట్రాక్టర్ వర్కర్లు కానీ, అదేవిధంగా స్టీల్ ప్లాంట్లో భూములు కోల్పోయిన సుమారు ఎనిమిది వేల మంది ఆర్కార్డ్ హోల్డర్లు కానీ ముందు వాళ్ళకి ముందు ఎంప్లాయ్మెంట్ కల్పించాలి. మా ఎమ్మెల్యే గారి స్టాండ్ అదే, మీ మా స్టాండ్ కూడా అదే. మొన్న మొన్న మీ మాట్లాడే విషయంలో కూడా ఎక్కువ అయిపోయారు, మేనేజ్మెంట్ ఎక్కువ మంది నేర్పించుకుంది, వాళ్ళు కొంతమంది ఇతరత్ర పనులు చేసుకుంటున్నారని చెప్పి చెప్పాను తప్ప ఇటు స్టీల్ ప్లాంట్ కార్మికుల కోసం కానీ లేదంటే కాంట్రాక్ట్ వర్కర్ల కోసం వాళ్ళ మనోభావాలు దెబ్బతీసే విధంగా మేము మాట్లాడే పరిస్థితి లేదు. ఎట్టి పరిస్థితి వాళ్ళ పక్క మేము ఉంటాం. ఎట్టి పరిస్థితులు ఎవరినైతే గతంలో సుమారుగా పది పదిహేను సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ వర్కర్లుగా ఎవరైతే చేస్తున్నారో సీనియర్లు చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా తొలగించడం జరిగింది. తక్షణం వాళ్ళకి ముందు ఉపాధి కల్పించండి. ఇంకా సాలపోయినప్పుడు ఎవరైతే ఈ are card holder ఉన్నారో వాళ్ళు తీసుకోండి. అంతే తప్ప ఇతర రాష్ట్రాలను తీసుకొచ్చి ఇక్కడ జిల్లా పనిచేస్తే ఇక్కడ చేతగాళ్ళు ఎవరు లేరు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ లోకల్గా ఉన్న అందరికీ ప్రయారిటీ ఇచ్చిన తర్వాత చాలామంది ఈరోజు ఉద్యోగాలు చేసి డిగ్రీలు చేసి ఉద్యోగాలు లేక రోడ్డు మీద పడిపోయి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి ఉపాధి కల్పించడానికి స్టీల్ ప్లాంట్ అనేది అక్కడ ఉంది కాబట్టి, ఎందుకంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ఉంటే మాకు ఉద్యోగాలు వస్తాయి, మా ఉపాధి ఉంటుంది, మా జీవితాలు బాగుంటాయని చెప్పేసి చాలామంది లోకల్గా ఉన్న చాలామంది ఈరోజు ఆశిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళందరికీ ఉపాధి కల్పించిన తర్వాతే ఇంకా జనం సాగకపోతే ఇతర రాష్ట్రాన్ని తెచ్చుకొని వేసుకోండి తప్ప ఎట్టి పరిస్థితులు వేసుకుంటే మేము ప్రతిఘటిస్తున్నాం. మా ఎమ్మెల్యే గారు అదే చెప్పారు, మేము కూడా అదే చెప్తున్నాం. రాబోయే రోజుల్లో దీన్ని పెద్ద చేసి ఇక్కడ ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకురావద్దు.
ఇప్పటికీ కూడా అది గవర్నమెంట్ సెక్టర్లో ఉంటుందని మేము ఆ రోజు చెప్పాం, ఈ రోజు చెప్పాం, రేపు కూడా చెప్తున్నాం. స్టీల్ ప్లాంట్ అనేది తెలుగువాడి మనోభావాలతోనే ముడిపడి ఉంది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఎన్నటికీ అది పబ్లిక్ సెక్టర్లోనే ఉంటుంది. ఇది మా మొదట మాట, చివరి మాట కూడా. నెక్స్ట్, నిన్న చూసాం పేపర్లో, ఎక్కడి నుంచో ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి కార్మికుల్ని పని చేయించుకుంటున్నారని. దానికి మేనేజ్మెంట్ వారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది తెలుగు ప్రజలతో ముడిపడి ఉందనేది మీకు తెలుసు, సెంటిమెంట్తో ముడిపడి ఉందని. కాబట్టే ఈరోజు స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఎలాగైనా దీన్ని కాపాడాలి, తెలుగువారి మనోభావాలను కాపాడాలని ఉద్దేశంతో మరి పద్నాలుగు వేల కోట్లు ఇచ్చి మళ్ళీ ప్లాంట్ని కాపాడినందుకు, పరిరక్షించినందుకు మరి ముందుకు వచ్చారు.
అక్కడ ఏదో చాలామందికి అన్యాయం జరిగింది ఆర్ కార్డు ఉన్న వాళ్ళకి అనేది మనకి తెలిసింది. సరే, కొందరు ఎంప్లాయీస్ సరిగ్గా పని చేయకుండా, కాంట్రాక్ట్ లేబర్ ఎవరు కూడా సరిగ్గా పని చేయకుండా ఉన్నారని తెలిసి మేనేజ్మెంట్ అక్కడ తీసుకున్న యాక్షన్ ఏదో తీసుకుంది. దానికి మేము మాకు సంబంధం లేదు. కానీ పక్క రాష్ట్రాల నుంచి పని పనికి కాంట్రాక్ట్ లేబర్ని తీసుకొస్తున్నారని మేము కూడా పేపర్లో చూసాం. అది చాలా అన్యాయం. ఇక్కడ పనిచేసిన ఆర్ ఏవైతే ఆర్ కార్డు ఉన్నారో వాళ్ళు కానివ్వండి, లేదా మొన్నటిదాకా లాంగ్ స్టాండింగ్ చేశారు, పది సంవత్సరాలు చేసి మా దగ్గర కూడా వస్తున్నారు. మేము పది పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ చేశాం. అలాంటి వాళ్ళు అవసరం ఉంటే డెఫినెట్గా వాళ్ళు కూడా పెట్టుకోవాలని మేము మేనేజ్మెంట్ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇది మీతో పోయేది కాదు, ఇక్కడ లోకల్లోని ప్రతి పార్టీకి కూడా ఇన్వాల్వ్మెంట్ అయి ఉంది. దీన్ని కాపాడుకోవాలని ప్రతి ఒక్కరు కూడా మరి ఆ రోజు పోరాటాలు చేశారు, ధర్నాలు చేశారు. నిరంతరం కార్మికులు కూడా అక్కడ టెంట్ వేసుకుని సంవత్సరాలు కలిది అక్కడ ధర్నా చేశారు. మరి ఇలా టైంలో కాంట్రాక్ట్ కార్మికుల్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కడి నుంచో ఇతర రాష్ట్రాలను తీసుకొచ్చి ఇక్కడ పనులు కల్పించడం కాదు, వాళ్ళు చేసే పని కానీ ఉంటే డెఫినెట్గా వాళ్ళని తీసుకోవాలి, ఆర్ కార్డు ఉన్న వాళ్ళు కూడా తీసుకోవాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తమ ప్రధాన డిమాండ్ చేస్తున్నాం. డెఫినెట్గా కార్మికులకి ఎవరికి అన్యాయం జరగకూడదు. కాంట్రాక్ట్ కార్మికులు కూడా మరి మనకు అవసరం లేదు అని తీసారంటే ఓకే, మరి అవసరం ఉన్నప్పుడు పక్క రాష్ట్రాలను తీసుకురావడం ఏంటంటే మేము ఎట్టి పరిస్థితుల్లో దానికి ఒప్పుకోం. మేనేజ్మెంట్ ఇది ఆలోచించి తగిన నిర్ణయం తీసుకోవాలని చెప్పి మేము.